కావేరికి అయితే ఇంకా బాలరాజు స్కూటీ చేయించుకొని వచ్చిన తర్వాత నాకు డబ్బులు ఇస్తేనే నీ స్కూటీ వదులుతాను అని చెప్పనంటే, ఏంటి చిన్ని నాకు ఈ టార్చర్, నేను అర్జెంటుగా వెళ్ళాలని చెప్పాను కదా అని చెప్పని, సరే నన్ను గాంధీ బొమ్మ దగ్గర ఆపాలి డ్రాప్ చేయాలని చెప్పనంటే సరే అని చెప్పనని సడన్గా అయితే వెళ్ళిపోతుంది. ఇంకా చిన్ని అప్పుడు ఇంకా బాలరాజు అయితే అందరూ నవ్వుకు నవ్వుకుంటారు. అప్పుడు ఇంకా చిన్ని, అవును చిన్ని మీ టీచర్కి ఈరోజు స్కూల్ లేదు కదా ఎక్కడికి వెళ్తుందంటే ఏదో మీటింగ్ ఉందంట రాజు అందుకే వెళ్తుందంట అని చెప్పనేటప్పటికీ ఇంకా బాలరాజుకి అయితే డౌట్ వస్తుంది. నిన్నే పాంప్లెట్లలో తన ఫోటో ఇచ్చారు, దాన్ని బట్టి రాజు దేవా చూసుంటాడు, ఇంకా కావేరికి ఏదో ఒక ప్రమాదం సృష్టిస్తాడని చెప్పనని ఇంక వెంటనే బాలరాజు అయితే ఒక్క నిమిషం కూడా ఆగకుండా అక్కడి నుంచి అయితే బయలుదేరేస్తాడు. అప్పుడు ఇంకా కావేరి అయితే ఇంకా మామూలుగా రోజు వెళ్ళినట్టుగానే వెళ్తూ ఉంటే దేవా అయితే ఇంక నేను చూసింది కావేరీనా లేదా తను ఉషానా, ఈరోజు ఆ నాగవల్లి మాటలు కూడా నేను నమ్మను, ఈరోజు నేనే తేల్చుకుంటానని చెప్పనని కారు అయితే ఆపి తను వస్తుందా లేదని చూస్తూ ఉంటాడు. ఈ లోపల కావేరి అయితే వస్తూ ఉంటే ఇంకా అద్దంలో నుంచి చూసి సేమ్ కావేరినే తను, కానీ ఉషాగా పేరు మార్చుకుని ఇలా ఎందుకు నాటకం ఆడుతుందో ఈరోజు బయట పెట్టేస్తానని చెప్పని ఇంకా తన దగ్గరకైతే వచ్చి ఆపుతాడు. కానీ కావేరి అయితే ఇంకా దేవాన్ని చూసేసిన తర్వాత తనకు మామూలుగా పార్వతిని చంపేసినప్పుడు తనకి కొంచెం భయం ఉంటుంది. ఆ భయము ఇంకా నేను అలాగే కానీ నటించాను అంటే ఈ దేవ ముందు నేను దొరికిపోతాను, నేను అలా కాకుండా ఉషాగానే ఉండాలి అని చెప్పని అనుకో అని అని చెప్పనైతే అప్పుడు ఎవరండి మీరు అని చెప్పనంటే, ఏంది నాటకాలు ఆడుతున్నావా, నేనెవరో నీకు తెలియదా అని చెప్పనంటే, ఏ మిస్టర్ ఏంటి నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు అని చెప్పనంటే, నువ్వు కావేరివని నాకు తెలుసు, కానీ నువ్వు ఉషా అని చెప్పని పేరు మార్చుకొని వచ్చినంత మాత్రాన నేను నిన్ను వదిలేస్తానని చెప్పి అనుకుంటున్నావా అంటే, అసలు నువ్వు ఎవరు ఏంది ఏం మాట్లాడుతున్నావు, నా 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 విషయం నీకు తెలియదు అని చెప్పనని ఇంకా తను కావేరిగా కాకుండా ఉషా కానీ తనతో మాట్లాడుతుంది. ఈ లోపల ఇంకా తను ఎంత బెదిరించి అడిగి తను కావేరియా అని చెప్పని నిజం తెలుసుకోవాలని చెప్పని తను ట్రై చేసినా దేవ దగ్గర మాత్రం తను ఉషాగాని నటించి తను తను కాపాడుకుంటుంది. నేను ఇలా ఉంటేనే నన్ను నేను కాపాడుకోగలను అని చెప్పనని ధైర్యంగా తనతో మాట్లాడుతుంది. ఈ లోపల ఇంకా బాలరాజు అయితే స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసి, ఏంటి దేవా స్కూల్ దగ్గర నీకేం పని అని చెప్పనంటే, అప్పుడు వా వీడెవడు వాడెవడు అసలు నువ్వేంట్రా అని చెప్పని బాలరాజు కూడా తిరుక్కొని మాట్లాడేటప్పటికి ఇంకా దేవాకైతే అర్థమైపోతుంది. అప్పుడు ఇంకా బాలరాజు అయితే వచ్చి, నువ్వు ఎవరిని పడితే వాళ్ళని కావేరి అని చెప్పన్నావంటే ఆ అమ్మాయి ముందే షార్పు, తను కరాటీలో ఫస్ట్ వచ్చింది అని చెప్పనని అనేటప్పటికీ నాకు వీడి మాటలు అర్థం కావట్లా, అలాగే ఈ కావేరి మాటలు అర్థం కావటం లేదు, తనెవరో తనకు తెలియనట్టుగా తను నటిస్తుంది, అసలుకి కావేరియే కాదు అని చెప్పినట్టు వీడు నటిస్తున్నాడు, ఇదంతా అయితే ఏదో ఏదో పెద్ద కథే ఉంది, దీన్ని మొత్తం లాగుతాను, నిన్ను మాత్రం వదిలిపెట్టను కావేరి, నువ్వు బతుకున్నావంటే నాకే ప్రమాదం అని చెప్పని అనుకుంటాడు.